Hi friends, welcome to cine family 2. ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న రెండు సూపర్ హిట్ సీరియల్ ప్రేమ ఎంత మధురం అండ్ అమ్మాయి గారు. ఈ రెండు సీరియల్స్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతున్నాయి. ఈ రెండు సీరియల్స్కి కూడా చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. ఈ సీరియల్లో నటించే నటీనటులందరికీ కూడా మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. అయితే రీసెంట్గా జీ తెలుగు ఛానల్లో ప్రసారమయ్యే ప్రేమ ఎంత మధురం సీరియల్ అండ్ అలాగే అమ్మాయి గారు సీరియల్ బెంగాలీ భాషలోకి రాబోతున్నాయి. ప్రేమ ఎంత మధురం సీరియల్ని బెంగాల్లో డబ్బింగ్ చేయబోతున్నారు. అండ్ అలాగే అమ్మాయి గారు సీరియల్ని బెంగాల్లో రీమేక్ చేయబోతున్నారు. ఈ రెండు సీరియల్స్ బెంగాల్లో సూపర్ హిట్ అయ్యి మంచి సక్సెస్ను అందుకోవాలని కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.